అందరికీ నమస్కారం. మరి అనంతగిరి మండలంలో గలటువంటి కొన్ని గ్రామాల్లో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనేటటువంటిది ఏర్పాటు చేయడం అనేటటువంటిది అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పూర్తిగా ఇక్కడ మరి ఏర్పాటు చేసి ఈ ప్రాంత వాసులకు అందరూ కూడా అన్యాయం చేయాలని చెప్పేసి చూస్తుందని చెప్పేసి మేమైతే భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే సుమారు ఇక్కడ నూట యాభై గ్రామాలు విస్తరించి ఉన్నటువంటి ప్రదేశాల్లో వీరు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనేటటువంటిది ఏర్పాటు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు, అలాగే పంచ పదిహేను పంచాయతీలు, అలాగే సుమారు ఒక పది నుంచి పదిహేను వేల మంది ప్రజలు ఉండేటటువంటి ప్రదేశాలు. మరి ఈ ప్రజలందరినీ కూడా ఎక్కడ తీసుకెళ్ళి వీరు అకామిడేట్ చేస్తారని చెప్పేసి, ఏ ప్రాంతాల్లో వీరిని తరలిస్తారని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వీళ్ళకందరికీ ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఒక పక్క ఆశ చూపిస్తున్నారు, ఒక పక్క వీళ్ళకి సరైనటువంటి ఇల్లు కూడా ఇక్కడ లేనటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఈ ప్రదేశాల నుంచి వేరే ప్రాంతాలకి తరలించినట్లయితే వీరి జీవనాన్ని పూర్తిగా కోల్పోయేటటువంటి పరిస్థితులు కూడా ఉందని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. కాబట్టి మరి ఎన్నిసార్లు మరి మేమంతా కూడా డిమాండ్ చేస్తున్నాము, వివిధ ప్రజా సంఘాలు దీని మీద డిమాండ్ చేస్తుంది. అలాగే ఏంటంటే వైఎస్ఆర్ పార్టీ కూడా ఈరోజు మరి ఇక్కడ కార్యక్రమం అనేటటువంటి చేస్తూ ఉంది. కానీ ఏంటంటే ఇది చెవిటివాడి మీద శంఖమూదినట్టే ఉంది ఉంది ఇక్కడ మరి కూటమి ప్రభుత్వం యొక్క పరిస్థితి చూస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా మరి గుర్తెరిగి ఈ ప్రజల యొక్క సంక్షేమాన్ని కోరి, అంటే కూటమి ప్రభుత్వానికి సంక్షేమ పథకాలు ఎప్పుడు మరి సవరం చేయడం అనేటటువంటిది తెలుసు, కానీ వాళ్ళకి సంక్షేమ పథకాలు అందించేటటువంటి పరిస్థితిలో కూడా లేదని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా గుర్తెరిగి మరి ఏజెన్సీ ప్రాంత వాసులు ఎప్పుడు ఎవరైతే ఆ ప్రాంతాల్లో కోల్పోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మేమైతే ఇక్కడ అక్కడి నుంచి కథ తరలించవద్దని చెప్పేసి మేము అంటా ఉన్నాం. మా ప్రాంతాలని మమ్మల్ని వదిలేయండి, మా జీవనాల్ని మేము మేము మా అంతటా మేము చూసుకుంటాం, ఆ భూమి మీదే మేము జీవించడానికి అందరూ కూడా సమాయత్తంతో ఉన్నామని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఇదే పరిస్థితులు మరి కొనసాగితే భవిష్యత్తులో మరి వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ లేదా వైఎస్ఆర్ పార్టీ కానీ ఎట్టి పరిస్థితుల్లో ప్రజల పక్షాన నిల నిలబడి మరి ఈ పోరాటాలకి సిద్ధంగా ఉండి వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారానికి దిశగా మేము ముందడుగు వేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా. అయితే ఏజెన్సీ ప్రాంతాల్లో అయినటువంటి పాడేరు కానీ అరకు నియోజకవర్గాల్లో కానీ వైఎస్ఆర్ పార్టీ మరి పార్టీ ఏ స్థాపించినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మరి ఈ ఇక్కడ ఉండేటటువంటి ప్రజలంతా కూడా ఈ పార్టీనే గుర్తించి ఇక్కడ ఎమ్మెల్యేలుగా గుర్తి మరి గెలిపించడం అనేటటువంటి జరుగుతూ ఉంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళ మీద కక్ష కట్టి ఈ కూటమి ప్రభుత్వం అనేటటువంటిది మరి ఈ ప్రాంత వాసుల మీద తీవ్రని అన్యాయం చేయాలనేటువంటి దోహదంతో ఉందని చెప్పేసి కూడా మేము గుర్తిస్తూ ఉన్నాం. కాబట్టి ఇదే ధోరణి జరిగితే గిన భవిష్యత్తులో మరి కూటమి ప్రభుత్వానికి కానీ తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ మరి ఇక్కడ మరి పూర్తిగా చెల్లుచీటు వదులుకోవాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం.
ఈ నిరసన ఏదైతే మేము తెలియజేస్తున్నామంటే, ఈరోజు మమ్మల్ని నమ్మి ఎవరైతే గలమెత్తి ప్రశ్నిస్తారో వారిని మన మధ్యలో ఉండాలని చెప్పి ఈరోజు మమ్మల్ని గెలిపించినటువంటి మా గిరిజన ప్రాంతంలో ప్రజలందరికీ కూడా మేము మాట ఇస్తున్నాము.
ఇక్కడ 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 ఇక్కడ
మా గిరిజనుల జోలికి వస్తే కబడ్దారని తెలియజేస్తాం. మన గిరిజన ప్రాంతంలో ప్రజలు అమాయకులు కదా, ఏమీ చేయలేరనే ధోరణిలో ఈరోజు ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాల్ని వెనక్కి తీసుకోవాలి.
నమస్తే, బాగున్నా?
అయితే మా గిరిజనుల కోసం మేము ఎంత దూరం వెళ్ళడానికైనా సిద్ధంగానే ఉన్నాము. ఏ పోరాటం చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచే కాదు, అఖిల పక్షంగా కూడా మేము రావడానికి సిద్ధంగా ఉంది ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అయితే నా పేరు శెట్టి నీలవేణి, అనంతగిరి ఎంపీపీనండి. అయితే అనంతగిరి మండలంలో అటు పినకోట ఏరియా, ఇటు పెదకో పెదకోట, అదేవిధంగా గుమ్మకోట, చిట్టంపాడు ఈ విలేజ్ల్లో కూడా ఈరోజు ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగింది. మా చట్టాలు ఏవైతే ఉన్నాయో, మా గిరిజనుల రక్షణ కల్పించే చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాన్ని కూడా ఈరోజు తిరస్కరించు తిరస్కరిస్తూ మీరు ముందుకెళ్తూ ఉంటే మీ అధికారాన్ని మేమెందుకు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం. మాకున్న అధికారాన్ని, మాకున్న చట్టాన్ని కూడా ఈరోజు ఉపయోగించి మేము ఎంత దూరం వెళ్ళడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాము. మేము ఏ పోరాటం చేయడానికైనా ఎక్కడికి వెళ్ళి మేము గలమెత్తి ప్రశ్నించడానికి కూడా ఈరోజు సిద్ధంగా ఉన్నాము. అయితే ప్రభుత్వ అధికారులకు మేము ఎన్నిసార్లు అడిగినా సరే మాకు తెలియకుండా ఈ ప్రాజెక్టు నిర్మాణం కోసం చేప కింద నీరు ప్రవ ప్రవహిస్తుంది. అయితే అనంతగిరి మండలంలోని చాలా ప్రాంతాల్లో కూడా ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. రాత్రి సమయంలో కూడా డ్రోన్స్ డ్రోన్స్ పెట్టి కూడా సర్వేలు చేసే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. మీది మీరు ఆపుకోకపోతే మేము ఎంత దూరం దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
అనంతగిరి మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిని. ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న పనులు ఏంటంటే, గిరిజన ప్రజలు అమాయకులు, వాళ్ళ దగ్గర ఎటువంటిదైనా చేసి మనం పబ్బం గడుపుకుందాం, వాళ్ళు ఎలా పోతే మాకేమి, మేము బతుకుతే బాగుంటుంది అని ఏకైక లక్ష్యంతో చేస్తున్న కుట్రపూరితమైన పనులు. హైడ్రా పవర్ ప్రాజెక్టు మాకు వద్దయ్యా బాబు, మీ ఉద్యోగాలు అక్కర్లేదు, మేము కష్టాలు మా కష్టాలతో మేము బ్రతకగలుగుతాము, మాకొద్దు అనేసి ప్రజలు ప్రజల అభిప్రాయం మేరకే చేస్తానని పెద్దలు, మరి అలాగే ఆఫీసర్లు ప్రజలు ఏ ఏది చెప్తే వాళ్ళ అభిప్రాయం మేరకు చేస్తామని అనేట వాళ్ళు ఇప్పుడు జీవోలు అంటే వన్ సెవెంటీ యాక్ట్ ఇక్కడ ఉన్నది, మరి అలాగే పీసా కమిటీ చట్టం ఒకటి ఉన్నది. ఈరోజు పీసా కమిటీ చట్టము అవసరం లేదు, వన్ సెవెంటీ యాక్టే అవసరం లేదు. వీళ్ళు పబ్బం గడుపుకోవాలనుకుంటే యాభై ఒకటైనా తెస్తారు, పదమూడైనా తెస్తారు. ఎందుకనంటే మోడీతో టైఅప్ అయిపోయి ప్రజలు ఎలా పోతే మాకేమి, మేము దోసుకునే కాడికి దోసుకోవాలి, అంతే మా కాన్సెప్ట్, అంతకన్నా ఇంకేటి కాదు అనేది ఈరోజు కూటమి ప్రభుత్వం ఆలోచన. కనుక ఈరోజు నీ మీడియా ద్వారా నేను తెలియజేసింది ఏమంటే, మరి పవన్ కళ్యాణ్ గారు ప్రతి దగ్గర నేను ప్రశ్నిస్తాను, ప్రజల కోసం ఉన్నాను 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 ఓ ఓ అనేసి అని అన్నారు. మరి మా ఏజెన్సీ ప్రాంతంలో వచ్చి ఆ చెప్పులు ఇచ్చారు. అయ్యా నువ్వు ఇచ్చిన చెప్పులతో ఆఫీసుల చుట్టూ తిరగనా చెప్పులు అరిగిపోతున్నాయి. అయ్యా నువ్వు వచ్చిన చోటల్లా పవర్ ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది, అసలు పవర్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయని నువ్వు వచ్చావా? ప్రజల కోసం నిలదీసి అడుగుతాననేది నువ్వు వచ్చావా? దేనికి వచ్చావు చెప్పు, దోసుకోవడానికి వచ్చావా? ఇలాగా ఊగిపోతావే ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అనేసి. మీకు నిజంగా దమ్ము దవిరేం ఉంటే చంద్రబాబు నాయుడికైనా కావచ్చు, నీకైనా కావచ్చు, ఈరోజు మీ ఎంపీలతో ఈరోజు మోడీ ప్రభుత్వాన్ని అడుగుతుంది, అయ్యా మా ఆంధ్రప్రదేశ్లో గిరిజన ప్రజలు ఇలా ఇబ్బంది పడుతున్నారు, మీరు ఇలాంటి కంపెనీలు పెడితే మాకు రేపు మళ్ళీ మా ఆంధ్రప్రదేశ్ ప్రజలు హర్షించరేమో, ఇలాంటివైతే మేము మేము మీకు మా ఎంపీలు అనేది మేము వ్యతిరేకించుతాం అనేసి అవిశ్వాస తీర్మానం పెడతాం అని ఎందుకు అనలేకపోతున్నారు? మీకు డబ్బులు కావాలి అంతే తప్ప కానీ ప్రజలు ఏ రకంగా ప్రజల కష్టాలు మీరు ఏ రోజు పట్టించుకోవట్లేదు. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు రూలింగ్కి వచ్చిందో అప్పుడే గిరిజనుల గుండెల్లో రైలు పరిగెడతాయి, ఏదో ఒకటి తీసెత్తుంటారు. సాక్షాత్తు అయ్యన్న పాత్రుడు శాసనసభ సభాపతి ఆ వన్ సెవెంటీ యాక్ట్ అడ్డైంది, అది తీసేసి ఉండి లేకపోతే ఏజెన్సీలో డెవలప్ చేసేస్తాం. అయ్యా మీరు డెవలప్ చేసేది మా చట్టాలు తీసే డెవలప్ చేయడం కాదయ్యా, మీరు గిరిజనులకు చూడాలనుకుంటే ఏదైనా పెట్టి చేయొచ్చయ్యా. మా గిరిజనుల చట్టాలు తీసేసి మీ సొంత చట్టాలు ఎవడకు కావాలి? ఈ రకంగా మీరు ఇంకో చట్టాలు చేస్తాము చెందుతామంటే మేము హైడ్రా పవర్ ప్రాజెక్టు కోసం ఎంతకైనా సాధిస్తాం, గిరిజనుల పక్షాలు మేము ఉంటాం, మేము ఆదివాసు బిడ్డలుగా మేము పోరాడుతూనే ఉంటాం, ఎట్టి పరిస్థితుల్లో దీనికి జంకే ప్రసక్తి లేదు. మీరిద్దరు పవన్ కళ్యాణ్ గారే కావచ్చు, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారైనా కావచ్చు, చంద్రబాబు నాయుడు గారైనా కావచ్చు, మీరు మా గిరిజనులకు వ్యతిరేకించి ప్రాజెక్టులు కడతామన్నా అవి మేము పగలగొట్టడం తరజం, అందులో డౌట్ లేదు. ఎందుకు అనంటే మా జీవితాలతో ఆడుకుంటుంటే మీకు ఎందుకయ్యా మేము అంత గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఏంటొచ్చింది? మమ్మల్ని మీరు చూడండి చక్కగా చూసినాడు, మాకు ఆ పవర్ ప్రాజెక్టులు వద్దు, అవి క్యాన్సిల్ చేయండి, మిమ్మల్ని చూస్తాం. మా ప్యానల్తో ఆడుకున్న వాళ్ళతో మీకే మీకెందుకయ్యా మేము గౌరవం ఇవ్వాలా? మీకోసం మేము ఎందుకు పోరాడుకుంటూ ఉండాలి? ఎంతవరకే వెళ్తాం, మీరు అలా నిర్మించిన ఆ ఈడము తీసేస్తాము. దయచేసి పవన్ కళ్యాణ్ గారు మీరు అనే మాటండి, మాట్లాడి ఇలా నేను ఏజెన్సీ ప్రాంతాన్ని వెళ్ళాను, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకున్నాను, అక్కడ నేను మళ్ళీ అడుగెట్టాలనుకుంటే పవర్ ప్రాజెక్ట్ అలాంటివి ఏమి ఉండకూడదు, అడుగెట్టిన మా ఈ లేకుంటున్నాడే అడుగెట్టగలుగుతాను, మళ్ళీ జరిపించి మనం అడుగెట్టుకు అడుగెట్టినామంటే ఏజెన్సీ ప్రాంతాల్లో కబడ్దాల్ అనే పరిస్థితి ఏర్పడుతుంది. కనుక దయచేసి ఇలాంటివి ఈ పవర్ ప్రాజెక్టులు అనేది మనం ఇక్కడ నుండి నిర్మించుకోవడం చాలా మంచిది, పెట్టొద్దని దమ్ముంటే.
చాలా అంతవరకు చాలు, మాకు కావాల్సిన పాయింట్ అడుగుతా.
నెక్స్ట్
ఇంకొక మాట, అదాని అనేవాడు ఎవడండి? గవర్నమెంట్ చేసుకుంటే కొంతవరకు పర్లేదు. అంబ అంబానీ గాడు ఎవడు, అదానీ గాడు ఎవడు, నవయుగ ఎవడు, ఆడెవడికో దాచ దోచిపెట్టబట్టి మేము ఇచ్చుకోలేము కావాలంటే నువ్వెవడు మధ్యలో, అందుకని నీకు అధికారం ఇచ్చింది.
సార్.
నేను గుమ్మగూడ పంచాయతీ సర్పంచ్ని. మా పంచాయతీ పరిధిలో గుజ్జుల గ్రామాల్లో నవయుగ ప్రాజెక్టు అదాని కంపెనీ వాళ్ళు పవర్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తున్నారు కనుక ఆ ప్రాజెక్ట్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే మాకు పనికిరాని ప్రాజెక్టు మాకు అక్కర్లేదు. మాకు పచ్చని కొండలే కావాలి, అక్కడ ఉన్నటువంటి అడవే కావాలి, అక్కడ ఉన్నటువంటి చింతపండే కావాలి, అక్కడ ఉన్నటువంటి పలసాయమే కావాలి, అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి వనరులు మాకు కావాలి. అయ్యా అక్కడ వండుతున్నాం, మాకున్నటువంటి వనరుల ద్వారా మేము ట్రాక్టర్ల ద్వారా ఆదాయం పొందుతున్నాం. మా కూళ్ళు మేము పండించు మా కూలు మేము చేసుకుంటున్నాం. ఇప్పటికి మా కూలు మాకు సరిపోతుంది. ఇప్పుడు ప్రత్యేకించి ఇక్కడికి వచ్చి నవయుగ కంపెనీ కానీ అదాని కంపెనీ కానీ కొత్తగా మాకు ఇంకొక ఉపాధి కల్పించవలసిన అవసరం లేదు. మా కొండలు మా భూములు మా కొల్లగొట్టకుంటూ ఉంటే చాలు. అయ్యా ప్రభుత్వానికి ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. పంచాయతీలకు అధికారాలు ఉన్నాయన్నారు. నేను పంచాయతీ సర్పంచ్ని. ఒక దేశంలో రాష్ట్రపతికి పంచాయతీల సర్పంచ్కి అధికారాలు ఉన్నాయని ప్రభుత్వాలు చెప్తున్నాయి. మరి మాకు తెలియకుండా ఈ నవయుగ కంపెనీలు వచ్చేసి దింబలు కట్టి మా ప్రజల్ని భయభ్రాంతులు చేస్తున్నారు. కనుక మేము దీన్ని ఒప్పుకోము. ఎంత పోరాటానికైనా మేము సిద్ధపడతాం. మా గ్రామాల మా ప్రజల కోసం, మా ఆదివాసుల కోసం, మమ్ము గెలిపించిన ప్రజల కోసం మా ప్రాణాలైన అర్పిస్తాం. కానీ ఈ ప్రాజెక్ట్ని కట్టడానికి పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. కట్టడానికైతే ఎట్టి పరిస్థితులు ఒప్పుకోము.